యకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. అందరికీ నమస్కారం అండి. GRUHA YOGI YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మన GRUHA YOGI ఛానల్లో చెప్తున్నటువంటి కాన్సెప్ట్స్ ఏవైనా కూడా చాలా డెప్త్ ఇన్ఫర్మేషన్ ఉన్నవి. సో మీరు లెంత్ ఎక్కువ ఉన్న వీడియోస్ మాత్రం వస్తుంటాయి ఒక్కొక్కసారి సబ్జెక్టు పరంగా. సో మీరందరూ కూడా GRUHA YOGI ఛానల్లో కేవలం ఎక్కువ పర్సెంట్ సబ్జెక్ట్ని మాత్రమే చెప్తుంది. అలాగే వాస్తు పైన కొంతమంది తప్పుదోవ పట్టిస్తుంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఒక సమాధానాన్ని కూడా ఇందులో మనం పొందపరుస్తాం. సామాన్యుడికి ఆ సమాచారాన్ని అందవేస్తాం. అందులో ఏది తప్పు ఏది కరెక్ట్ అన్నది మహర్షులు ఏం చెప్పారన్న విషయాన్ని కూడా మనం ఖచ్చితంగా టూకీగా ప్రజల ముందు పెట్టే బాధ్యత మనం తీసుకున్నాం మన ఛానల్ తరఫున. సో GRUHA YOGI ఎప్పుడు అందులో ముందుంటుంది. సో ఇప్పుడు మామూలుగా గజాల్లోనే ఆయపదం కట్టాలని చెప్తుంటారు కొంతమంది, కాంప్లికేటెడ్ చేసే కోసం చాలామంది చెప్పరు. సో దానికి ఉన్న థియరీస్ ఉంటాయి కాబట్టి ఎప్పుడు చెప్పరు, ఎవరో చెప్పరు అన్నది మనం మళ్ళీ తెలుసుకుందాం. సో ఇప్పుడు ఎవరైతే మేము గజాల్లో మాత్రమే ఆయాది పదగణితం కట్టాలి, లేకపోతే అది కరెక్ట్ కాదన్న వాళ్ళకు, మీరు ఇప్పుడు నేను చెప్పే ఏ పద్ధతిలో మీరు ఆయాది పదగణితం కడతారు అన్నది నాకు చెప్పండి. అప్పుడు మీరు గజాలన్న కాన్సెప్ట్ ఎంత మాత్రం పూర్తి చేయగలరనే విషయాన్ని మనమే చెప్తాం. మీకు ఒక తర్వాత వీడియో అయిపోతున్న సమయంలో మీకు ఒక చిన్న పరీక్షలాగా మనం రెండు కొలతలు ఇస్తాం. మీరు దాని గణితం చేసే బాధ్యత మీరు తీసుకోవాలి. అప్పుడే మీరు చెప్తున్నటువంటి విషయాన్ని మీరు 100% ప్రజలకు తెలిసే చెప్తున్నారనే విషయం వాళ్ళకు కూడా బాగా అర్థమవుతుంది అనమాట. సో ఇక్కడ మనం డైరెక్ట్గా పాయింట్లకు వచ్చేస్తాను నేను. ఆ పాయింట్ ఏంటంటే, గజాలు అన్న కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు మిగిలిన ఫ్రాక్షన్ పార్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని రకరకాల పద్ధతులతో కొలమానం చేస్తారు. సో వాటన్నిటి గురించి మనం ఈరోజు టూకీగా చెప్తాను, తర్వాత నేను వైడ్గా వెళ్ళిపోతాను. ఇప్పుడు అందులో ముఖ్యంగా నేను చూసిన, అంటే ఇవన్నీ మన తెలుగు రాష్ట్రాల్లో దొరుకుతున్న పుస్తకాలే, అంటే ఒక GRUHA YOGIవి తప్ప మిగిలినవి తెలుగు రాష్ట్రాల్లో మీకు దొరుకుతున్నాయి. సో మీరు తెప్పించుకొని అందులో గణితాన్ని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. అక్కడ ఉన్న విషయాన్ని కూడా మీరు బాగా అర్థం చేసుకుంటే మీకు అసలు విషయం గజాలు అన్న కాన్సెప్ట్ అప్పుడు బాగా అర్థమవుతుంది. అంతవరకు అర్థమవుతుంది అనమాట. గణితం చేస్తేనే మీకు దాని కాన్సెప్ట్ అర్థమవుతుంది. మీరు గణితం చేయకుండా కాన్సెప్ట్ గురించి అసలు మాట్లాడద్దు, ప్రజల్ని అసలు తప్పుదోవ పట్టించద్దు. మీకు తెలియకపోతే తెలుసుకోండి.
లేదా మీ గురువులను అడిగి తెలుసుకోండి, లేదా మీరు నా దగ్గరికే రండి, నేను నేర్పిస్తాను. నేను ఏది దాచుకోకుండా నేర్పిస్తాను, సభాముఖంగా చెప్తున్నాను. సో ఇప్పుడు ఇక్కడ నేను తెలుగు రాష్ట్రాల్లో చూసినటువంటి, అంటే నా దగ్గర నేను తెప్పించుకున్న పుస్తకాల్లో ఉన్నటువంటి గణితాల గురించి చెప్తాను, పేరు కూడా మీకు మెన్షన్ చేస్తాను. మొట్టమొదటిగా కామేశ్వర వాస్తు సుధాకరం అనే పుస్తకం బాగా పాపులర్ అయిన, మన తెలుగు రాష్ట్రాల్లో బాగా పాపులర్ అయిన పుస్తకం, బాగా సక్సెస్ అయిన పుస్తకం. అందులో గజాలు పద్ధతులు ఎలా ఇచ్చారంటే, వాళ్ళు గజాలు, పాదాలు, కానుకలుగా తీసుకున్నారు గణితాన్ని. అంటే ఈ మూడు రకాలు, అంటే గజాల తర్వాత ఫ్రాక్షన్ పార్ట్ని ఎలా తీసుకున్నారంటే ఆ పాదాలు కానుకలుగా తీసుకొని అందులో గణితం కూడా ఇచ్చారు. మీరు టెన్షన్ పడే పని ఏం లేదు, అందులో గణితం ఉంది, దాన్ని అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది అంతే. ఆ తర్వాత ఇంకొక పుస్తకం, నా దగ్గర ఉన్న పుస్తకం వచ్చేది స్ఫుట గణిత ప్రకాశిక దాని పేరు. అందులో గజాలు, వీసాలు, కానుకల దగ్గరికి ఇచ్చారు. అంటే గజాల్ని వీసాలు చేసుకున్నారు ఫ్రాక్షన్ పార్ట్ని, తర్వాత కానుకలు చేశారు. సో అందులో ఇచ్చేశారనమాట. ఇక తర్వాత మళ్ళీ ఈ కానుకల పార్ట్ను కూడా తీసేసి ఇంకొక పుస్తకంలో గజాలు వీసాలు, అంటే ఇది కూడా ఇచ్చారు, ప్లస్ గజాలు వీసాలు అని కూడా అందులో మనకి గణితం ఇచ్చారు. ఎందుకంటే గణితం ఫ్రాక్షన్ పార్ట్ పెరిగిపోయే కొద్దీ చాలా కాంప్లికేటెడ్ అవుతుందని చెప్పేసి దాన్ని మళ్ళీ వీసాలు మార్చారు. కానీ గణితం ఎప్పుడు ఎలా ఉంటుందంటే, మనం ఒక గజాన్ని తీసుకున్నాం, దాన్ని ఒక పార్ట్ మనం తీసుకున్నాం, ఒక 16 భాగాలు చేసాం. సో ఎప్పుడు 16 భాగాలు కరెక్ట్గా తెగిపోతుందంటే తెగిపోతుంది. అందువల్ల ఫ్రాక్షన్ పార్ట్ని కంపల్సరీ మనం ఇంప్లిమెంట్ చేసుకునే తీరాలి. ఆ ఫ్రాక్షన్ పార్ట్ని వదిలేస్తే ఆ పథకం మొత్తం మారిపోతుంది. సో అందుకని చెప్పేసి GRUHA YOGI ఏం చేసిందంటే, కామేశ్వర వాస్తు సుధాకంలో ఉన్నటువంటి దాన్ని గజాలు, పాదాలు, కానుగలు చేశారు కదా, దాన్ని మనం వికానుగలు చేసి ఫ్రాక్షన్ పార్ట్ని జతపరిచాం. అంటే ఇంకొంచెం దానికి బలం చేకూర్చాం అనమాట. ఇది GRUHA YOGI దగ్గర మాత్రమే దొరుకుతుంది, పుస్తకం ఎక్కడ దొరకదు, మనం మాత్రమే తయారు చేసుకున్నాం. తర్వాత ఈ గజాలు, వీసాలు, కానుకల తర్వాత వీకానుగలు అది కూడా మనం చేసాం. వీకానుగల ఫ్రాక్షన్ పార్ట్ ఇంకా ఉంటే వికానుగలుగా చేసాం, అంటే వివి కానుగలుగా చేసాం. అంటే దాన్ని కూడా పూర్తిగా మెథడ్ను ప్రజలకు అర్థం అవ్వాలని చెప్పేసి దాన్ని గణిత భాగాన్ని సూక్ష్మీకరించుకుంటూ వెళ్ళిపోయాం, ఇంకా ఇంకా కొంచెం ఇంకా కొంచెం అని. ఆ తర్వాత గజాలు వీసాలు ఆల్రెడీ అది ఓకే, అది చేసాం. దాంట్లో రకాలు చేసాం, మళ్ళీ ఒక 8 రకాలు చేసాం. సో అవన్నీ కూడా మన దగ్గర ఆల్రెడీ GRUHA YOGI చేసి పెట్టుకుందనమాట. దానికి సంబంధించిన గణితము, దానికి సంబంధించిన ఆయాది పద గణితాలు మొత్తం కూడా మన దగ్గర ఉన్నాయి. ఆ తర్వాత ఈ గజాల తర్వాత మళ్ళీ నా దగ్గర ఒక మిత్రుడు పాత పుస్తకం ఒకటి పంపించాడు. అందులో గజాలు, అడుగులు, ఇంచులు, నూళ్ళ వరకు కూడా ఉంది. అంటే ఫ్రాక్షన్ పార్ట్ని ఎంతవరకు తీసుకెళ్లారు, నూళ్ళ వరకు కూడా తీసుకెళ్లారు. సో దాన్ని GRUHA YOGI ఇంకొంచెం మాడిఫికేషన్ చేసింది. నూళ్ళ తర్వాత తిలలు వస్తాయి, సో ఫ్రాక్షన్ పార్ట్ మిగులుతుంది, ఆ తిలల్ని కూడా మనం చేసాం. అంటే ఆ తిలలకు కూడా మనం గణితం చేసాం. తర్వాత ఇంకోటి అంటే తిలలో భాగాలకు కూడా మనం గణితం ఇచ్చేసి ఆయాది పదగణితానికి సంబంధించిన స్ట్రక్చరల్గా అన్నీ మనం కూడా అది చేసి పెట్టుకున్నాం. ఇక తర్వాత ఇంకొక పుస్తకంలో గజాలు, అడుగులు, ఇంచుల దగ్గర గణితం ఇచ్చారు. అది కూడా మనకి మార్కెట్లో అవైలబుల్లోనే ఉన్నటువంటి పుస్తకమే.
సో ఇంకా మనం ఏం చేస్తామంటే ఈ గజాలకు సంబంధించిన కాన్సెప్ట్ అంతా వీటిని కొన్ని రకాల కొలతలుగా చేసి ఆ కొలతలన్నిటికి కూడా మనం ఆయాది పదగణితం చేసామన్నమాట. సో ఇలాగా మొత్తం కాన్సెప్ట్ అంతా కూడా మనకు ఆల్రెడీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పుస్తకాల్లోటివి ప్లస్ GRUHA YOGI తయారు చేసినటువంటి పుస్తకాల్లోటివి ఇవన్నీ ఇప్పుడు మీకు చెప్తున్నవి. సో GRUHA YOGI మీకు దొరకవని ఆల్రెడీ చెప్పాను కదా. సో మన దగ్గర నేర్చుకున్న విద్యార్థులకు మాత్రమే అది ప్రొవైడ్ చేస్తాం. మిగిలిన పుస్తకాలు మీకు ఆల్రెడీ దొరుకుతున్నాయి, అందులో చేసుకోవచ్చు. తర్వాత గజాల్ని తస్సులు వితస్సులుగా చేసుకోవడం ఒక పద్ధతి ఉంది. సో ఈ పద్ధతి వచ్చేసి యదునోజు గారు రాశారు, చాలా మంచి పుస్తకం అది కూడా. సో అందులో గజాలు తస్సులు వితస్సులుగా చేసి ఇచ్చారు ఆయన, దానికి సంబంధించిన గణితం కూడా అందులో ఉంది. సో మళ్ళీ తస్సులు వితస్సుల దగ్గరకు వచ్చింది. సో ఈ గజాలు తస్సులు వితస్సుల దగ్గర ఉన్నటువంటి ఆ పుస్తకాన్ని మనం ఇంకొంచెం GRUHA YOGI ఏం చేసిందంటే గజాలు తస్సులు వితస్సులు వివితస్సులు కూడా తీసుకొచ్చేసి దాన్ని ఇంకా సులభతరం చేసింది. వివితస్సుల తర్వాత కూడా మనం ఇంకా కొంచెం దానికి ఇంకా పేరు పెట్టలేదు. సో ఇంకా బాగా ఆ గణిత సౌలభ్యం కోసం ఇంకొంచెం క్లారిటీ కోసం దాన్ని వివితస్సులుగా చేసింది. ఇలాగా నా దగ్గర ఉన్న పుస్తకాలు ఇవి. సో ఒక మిత్రుడు పంపించిన పుస్తకంలో మీకు ఆల్రెడీ చెప్పాను. సో అందులో దానికి సంబంధించిన స్ట్రక్చర్ అంతా కూడా చాలా అద్భుతంగా ఇచ్చారన్నమాట. సో మీరు ఇవి మన తెలుగు రాష్ట్రాల్లో గజాలకు సంబంధించిన కాన్సెప్ట్ పైన ఆయాది పద గణితాలు ఉన్నామన్నమాట. ఇందులో ఇప్పుడు ఎంతమంది వాస్తు సిద్ధాంతులు ఇప్పుడు దాదాపు నేను చెప్పా, మళ్ళీ వీటికి మనం కొన్ని రకాలంటే కాంబినేషన్స్ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటితో కూడా దాదాపుగా అన్నీ లెక్కేస్తే దాదాపు ఒక 25 పైన కాంబినేషన్స్ చేయొచ్చు ఇప్పుడు మనం చెప్పినవి. ఈ వీటన్నిటి మీద కూడా మనకు ఎప్పుడైతే పూర్తి స్థాయిలో అవగాహన వస్తుందో అప్పుడు మాత్రమే ఆయాది పదగణితాన్ని ఎక్సలెంట్ వేలో మీరు అర్థం చేసుకున్నట్టు లెక్క. కొంతమంది చేస్తున్నారు ఆల్రెడీ, కొంతమంది చేస్తున్నారు, కొన్ని కొన్ని పద్ధతుల్ని బాగా వాళ్ళు అలవాటు చేసుకున్నారు. ఎందుకంటే మనం ఫేస్బుక్లో పెట్టినటువంటి కొన్ని గణితాలకి దాదాపు ఒక 8 మంది సమాధానాలు చెప్పారు. సమాధానాలు చెప్పింటే ఏ ఒక్కరూ కరెక్ట్గా చెప్పలేదు. సో చాలా దగ్గర వరకు వచ్చేసి వాళ్ళు తీసుకునే విధానంలో కొన్ని ప్రాబ్లమ్స్తో ఆగిపోయారు. మనం అందరికి కూడా మళ్ళీ మనం గ్రూప్ పెట్టినప్పుడు చెప్తాము అన్న విషయం కూడా వాళ్ళకి చెప్పేసాం. అందులో ఎంపిక చేసాం, ఒక 6 మంది టచ్లో ఉన్నారు. వాళ్ళందరికీ ఎప్పుడైనా వాళ్ళ డౌట్స్ అడుగుతుంటే చెప్తుంటాం. ఇలాగ ప్రతి విషయాన్ని కూడా ఈ పూర్తి స్థాయిలో గజాలు అన్నది మనం తెలుసుకున్నప్పుడు మాత్రమే ఇది మనం ఈజీగా చేయగలుగుతాం. మనం ఏదో 2 పుస్తకాల్లో 2 వాక్యాలు చదివేసి వాస్తు సిద్ధాంతులని చెప్పుకునే వాళ్ళందరూ కూడా మీరు ఇది బాగా గమనించండి. గజాల్లో కట్టాలి అన్న కాన్సెప్ట్ చెప్తే ఈ గజాల్లో ఫ్రాక్షన్ పార్ట్ని ఎన్ని రకాలు తీసుకొని ఉండాలి అన్నది కూడా మీకు పర్ఫెక్ట్గా తెలియాలి. లేకపోతే మీకు గణితంలో గణితంలో చాలా ఇబ్బందులు వస్తాయి. గణితం మీకు తెలిసిన తర్వాతే మీరు చెప్పండి, లేదా చెప్పొద్దు. ఊరికే నేను గజాల్లో కట్టాలని ఒక పుస్తకంలో చదివాను కాబట్టి చెప్పారంటే అంత అసలు ఆ విధానం చెప్పడానికి ఉన్న రీజన్ ఏంటన్నది ఆ పుస్తకంలోనే ఇన్బిల్ట్ అయి ఉంటుంది. అది మీరు చదవాలి. ఏదో ఒక లైన్ చదివేసి ఇలా చెప్పకూడదు ఎప్పుడు కూడా. సో ఎవరైనా సరే అసత్య ప్రచారాలు చేస్తున్న వాళ్ళు ఎవరు కూడా ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు నా నెంబర్ని సంప్రదించవచ్చు. మీరు ఈటీవీలో పెడతారా డిబేట్, TV9లో పెడతారా డిబేట్, మీరు ఈ డిబేట్కి పెట్టండి. డిబేట్ ద్వారా మొత్తం ఇప్పుడు నేను చెప్పినటువంటి గణితాలన్నిటి మీద కూడా ఎక్సలెంట్ వే ఆఫ్లో మనం మాట్లాడుకుందాం. అప్పుడు గజాలు ఎక్కడ తీసుకున్నారు, అడుగుల్లో ఎక్కడ తీసుకున్నారు అన్న విషయం మీకు అప్పుడు మీకు అర్థమవుతుంది. మీకు ఇది తెలియకుండా అది అర్థం కాదు. ఊరికే గణితం రాకపోయినా నాకు గణితం వచ్చని చెప్పేసి ఆయాది పదగణితం కట్టివ్వడం కాదు. సో అందులోని లోటుపాట్లు తెలియాలంటే మీకు కొంచెం పుస్తకాల నాలెడ్జ్ ఉండాలి. పుస్తకాల నాలెడ్జ్ ఉండి అందులో గణితాన్ని చేయగలి. చాలా టైం పడుతుంది ఆ గణితాన్ని మనం తయారు చేసుకోవాలంటే. అప్పుడు మనకి మాట్లాడే అర్హత మనకు కనీసంలో కనీసం వచ్చినట్టు ఉంటుందన్నమాట. ఊరికే భగవంతుడు మనకి ఏదో ఇచ్చాడని చెప్పేసి మనం ఇంకేదో చెప్పకూడదు అనమాట. మహర్షి ప్రమాణంగా ఏదైతే ఉందో దాన్ని మాత్రమే మనం మాట్లాడాలి. అప్పుడే ఆ వ్యక్తికి దీనికి సంబంధించిన కొన్ని కొలతలు తెలిసినట్లు. ఇప్పుడు మేము చెప్పినటువంటి కొలతల్లో మీరు ఎవరైనా సరే నేను పదగణితం చేయగలుగుతారంటే వాళ్ళకు ఒక ఉదాహరణ ఇస్తాను. దానికి సంబంధించిన వీడియో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేను దాని గణితం కూడా చేయగలుగుతాను. మీరు గణితం చేయండి. ఎవరైతే చదరపు అడుగుల్లో చేయకూడదు గజాల్లో చేయాలని చెప్తారు కదా, వాళ్ళు గణితం చేస్తే అప్పుడు వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది. సో గణితం రాకుండా మ్యానిపులేట్ చేయొద్దు, అది మంచిది కాదు, అది మీకే మంచిది కాదు. ఒక ప్రమాణం అన్నది కంపల్సరీ ఉండాలి. సో దాన్ని మనం మరుసటి రోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇంకొక వీడియోతో మీ ముందుకు. జయ జయశంకర, స్వస్తి.